శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి కూడా అక్టోబర్ పదహారు నుండి అక్టోబర్ ముప్పై ఒకటవ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి వారికి సంబంధించి అక్టోబర్ పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా సింహరాశి వాళ్ళ గురించి లాస్ట్ ఎపిసోడ్లో మనం ఎలా ఉంటుంది, వాళ్ళ లక్షణాలు ఏంటి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. వీరు జన్మతః జన్మించినటువంటి వారం కూడా క్యాల్కులేట్ చేసుకోవాలి. వీళ్ళు కనుక ఒకవేళ మంగళవారం పుట్టినా, ఆదివారం పుట్టినా, శనివారం నాడు పుట్టినా బాగా రౌద్రంగా ఉంటారు. ఎక్కువ ముక్కుసూటి మనుషులు, మొహమాటం లేకుండా మాట్లాడడము ఇలా ఉంటారు. ఎవరైతే బుధవారం జన్మించినా, గురువారం జన్మించినా, శుక్రవారం జన్మించినా కాస్త సెన్సిటివ్గా ఉంటారు. అంటే వీళ్ళు చెప్పాలనుకున్న విషయాన్ని నోటితో కాకుండా ఏదైనా పేపర్ మీద రాసి ఒక పక్క పెట్టి వెళ్ళిపోతారు. అంటే ఎట్టి పరిస్థితుల్లో ఏదైనా మెసేజ్ పెడతారు, డైరెక్ట్గా మాట్లాడలేక ఫోన్లో చెప్తూ ఉంటారు. ఇలా అంటే వాళ్ళు పుట్టిన లగ్నాన్ని బట్టి, వాళ్ళు పుట్టిన వారం బట్టి వాళ్ళ యొక్క ప్రభావం అనేది మారుతూ ఉంటుంది. అలాగే గోచారంలో కూడా చూసుకుంటే ఇప్పుడు వీరికి రాశ్యాధిపతి సూర్యుడు ఇక్కడ అంత బాలేని స్టేజ్లో ఉన్నాడు. సో ఎప్పుడైతే సూర్యుడు బాలేకుండా ఉన్నాడో అప్పుడు ఏమవుతుంది అని అంటే ఆటోమేటికల్గా వీరి యొక్క స్వీయ స్వభావంలో చాలా మార్పులు వస్తాయి. అంటే ఎప్పుడు ఒక ఎక్స్పెక్టేషన్లో ఉండడం, ఎక్స్పెక్టేషన్ రీచ్ కాకపోవడం ఒక మనుషుల గురించి. ఉదాహరణకు భార్యాభర్త ఇద్దరు ఉన్నారు అనుకోండి, వాళ్ళిద్దరి గురించి ఒకళ్ళ మీద ఒకళ్ళకి మంచి ఎక్స్పెక్టేషన్స్తో ఉంటారు. ఆఫీస్ నుంచి రాగానే నాతో ఇలా మాట్లాడాలి, లేదా హాలిడే వస్తే పలానా చోటికి వెళ్ళాలి. వీళ్ళు ఎక్స్పెక్టేషన్ రీచ్ కాకపోతే ఆబ్వియస్గా డల్ అయిపోతారు. సో లేనిపోని ఒక ఊహాజనితమైనటువంటి భావజాలంలోకి వెళ్ళిపోతారు, దానివల్ల ఇబ్బంది పడతారు. అలాగే కేతు కూడా అలాంటి లక్షణాలు ఇస్తాడు సాధారణంగా. కానీ కేతు బాగున్నాడు, కేతు ఉన్నటువంటి ప్లేస్ ఎప్పుడు కూడా వీరు డబ్బు ఇప్పుడు కావాలి అంటే ఇప్పుడు పుట్టించగలరు. ఈ రోజు నేను డబ్బులు లోన్ తీసుకుంటా అంటే వచ్చేస్తాయి. అలాంటి ఒక మంచి ఫినాన్షియల్ స్టేటస్లో ఉంటారు. అయితే భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో కూడా చిన్న చిన్న గొడవలు చాలా తారాస్థాయికి చేరే అవకాశం ఉంటుంది. కూడా డబ్బు గురించి గొడవలు వచ్చేటువంటి అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి. పన్నెండవ స్థానంలో గురువు, ఖర్చుకు సంబంధించిన స్థానంలో గురువు బాగున్నాడు అనుకోండి, ఆ ఖర్చు ఖర్చే, దాంట్లో డౌట్ లేదు. మీకు లక్ష రూపాయలు ఖర్చు కావాలి అంటే లక్ష రూపాయలు ఖర్చు అవ్వాల్సిందే. కానీ దాని నుంచి ఏదో రిటర్న్స్ ఉంటాయి. మళ్ళీ ఒక ప్రోడక్ట్ రావడము, దాన్ని మళ్ళీ అమ్ముకోవడము, కొంచెం లేట్గా అయినా సరే మళ్ళీ రిటర్న్స్ అనేది మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
అలాగే ఈ యొక్క సింహరాశి వారికి తృతీయ స్థానంలో సూర్యుడు, బుధుడు, కుజుడు. సూర్యుడు తృతీయ స్థానంలో ఉండడం వలన ఆయన యొక్క రాశ్యాధిపతి అయిన సూర్యుడు బాలేడు. సో ఏం చేస్తారు అని అంటే దానివల్ల కొంచెం వీరు ఎక్స్పెక్ట్ చేసినంత వరకు మాట్లాడలేరు. ఉదాహరణకు నేనే ఉన్నానండి, వీడియోస్ చేస్తున్నాను అనుకోండి, అంతకు ముందుగా ఎక్స్పెక్ట్ చేసినంతగా ఒకవేళ నేను సింహరాశి అయ్యి ఉంటే నేను అంత బాగా చెప్పలేను. లేదు అంతకు ముందు నేను ఎవరికైనా జాతకం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు అంతకు ముందు మా ఫ్రెండ్కి బాగా చెప్పారండి, నా జాతకం బాగా చెప్పలే మీరు, ఇలా నాకు చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు నాకు ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు. సో మన గ్రహస్థితులను బట్టి మనలో ఉన్నటువంటి సిచ్యువేషన్స్, మన మనకు ఎదురయ్యే సిచ్యువేషన్స్, మనలో ఉన్నటువంటి భావాలు చేంజ్ అవుతాయి. అందుకే దీన్ని భావచక్రము అంటారు. ఉన్నటువంటి జాతక చక్రం మన పర్సనల్ జాతకంలో దాన్ని భావచక్రం అంటారు, దీన్ని గోచారం అంటారు. అంటే ఇన్ జనరల్గా చెప్పేది ఇది, నేను మన ఎవరికి వాళ్ళకి చెప్పేటువంటిది భావచక్రం. కాబట్టి ఎవరికి వాళ్ళ జాతకం ఇంకా తెలుసుకుంటే ఇంకా ఇన్ డీటెయిల్గా మనం తెలుసుకోవచ్చు. అలాగే ఇక్కడ కుజుడు కూడా మారుతున్నాడు కాబట్టి ఖచ్చితంగా భూ సంబంధితమైనటువంటి వ్యాపారం చేసేవాళ్ళు, భూ సంబంధిత వ్యాపారం చేసేవాళ్ళు, రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసే వాళ్ళందరికీ కూడా భూమినే ఆధారం. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కూడా చాలా కలిసి వస్తుంది. అది కూడా ట్వంటీ ఎయిత్ తర్వాత, ట్వంటీ ఎయిత్ లోపు అంత బాగుండదు. అలా ఈ యొక్క సింహరాశి వారికి సంబంధించి సప్తమ స్థానం నందు రాహు. ఇలా సప్తమ స్థానంలో రాహు ఉంటే ఏమవుతుందండి అని అంటే, రాహు అన్నా అక్కడ శుక్రుడున్నా ఒకటే. శుక్రుడు గనక ఎలాంటి స్వభావం ఉంటుందో రాహు అదే చూపిస్తాడు. ఎందుకు అనంటే రాహుకు ప్రత్యేకంగా కమాండ్స్ అండ్ డిమాండ్స్ ఏ ఉండవు. శుక్రుడు ఎలా ప్రవర్తిస్తే అలా ప్రవర్తిస్తాడు. సో ఆబ్వియస్గా భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో గొడవలు, చికాకులు తారాస్థాయి ఖచ్చితంగా వెళ్తాయి. వీరి యొక్క గొడవల గురించి ఏవైనా సరే స్లీపింగ్ పిల్స్ వేసుకొని నిద్రపోవడాలు, సూసైడ్ అటెంప్ట్లు చేయడాలు ఇలాంటివి కూడా జరుగుతాయి. ఎట్టి పరిస్థితుల్లో చాలామంది ఇలాంటి భయంకరమైనటువంటి తప్పులు చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకండి. క్షణికావేశం అస్సలు పనికిరాదు. ఒక్క ఆవేశంలో మాట్లాడొద్దు, ఆనందంలో కమిట్మెంట్లు ఇవ్వద్దు. ఈ రెండు నేర్చుకుంటే చాలు. ఆవేశంలో కోపంలో ఉన్నప్పుడు ఎవరితోనో మాట్లాడినా ఇబ్బందే, ఆనందంగా ఉన్నప్పుడు ఏమైనా కమిట్మెంట్స్ ఇచ్చినా ఇబ్బందే. అలాగే ఎయిత్ హౌస్లో శని, అష్టమ శని. అష్టమ శని వీళ్ళకి ఆర్థికపరమైన ఇబ్బందులే ఉండవు, కానీ ఆరోగ్యపరమైన ఇబ్బందులు వస్తాయి. కొంతమందికి అష్టమ శని కలిసి వస్తుంది. ఎలా కలిసి వస్తుంది అంటే వాళ్ళ జాతకంలో శని కనుక స్వక్షేత్రంలో ఉన్నాడు అనుకోండి, దాన్ని శశిమహాయోగం అంటారు, శశమహాయోగం అని అంటారు. అంటే మకరంలో కుంభంలోగా ఉన్నాడు అనుకోండి, వీటితో పాటు గురువు బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు అనుకోండి, ఈ అష్టమ శని ఏం చేయలేదు. అలా కాకుండా శని బాగాలేకపోతే అష్టమ శనిలో చాలా ఇబ్బంది పడతారు. ఇలా గోచార రీత్యా మనం ఇవన్నీ చెబుతూ ఉన్నాం. ఇన్ డీటెయిల్డ్గా మనం జాతకం గురించి తెలుసుకోవాలనుకుంటే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా జాతకం అరవై డెబ్బై పేజీల్లో ఇస్తా, రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తా, జ్వాలాముఖి మాల కూడా ఇస్తా.
ఆసక్తి గలవారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. ఇక అందరూ కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకోవాలి. ఇప్పటి వరకు మనము అక్టోబర్ పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచార రీత్యా అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. విశేషంగా వీళ్ళు అందరూ కూడా, మీరందరూ కూడా ఏదైనా మంత్రం చదివితే మంచిది అనుకుంటే క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారనుకోండి, మనకు కొన్ని రకాలైనటువంటి దారుణమైనటువంటి దుష్టగ్రహాల వల్ల ఇబ్బంది అనుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. ప్రత్యేకంగా చేసుకుంటే ఆరోగ్యరీత్యా బాగుండదు, ఆర్థిక రీత్యా బాగుండకుండా కొంతమంది ఉంటారు. వీటన్నిటికీ సంబంధించి హనుమత్ భడబారణ స్తోత్రం అని ఉంటుంది. ప్రతిసారి నేను రాసి కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, ఇవన్నీ చెప్తున్నా కదా, నిజంగా చెప్తున్నానండి, హనుమత్ భడబారణ స్తోత్రం కనుక ఎవరైనా ఒక్కసారి వినండి జస్ట్. ఇంకా వీలైతే యూట్యూబ్లో హనుమత్ భడబారణ స్తోత్రం బై రస్ రాజ్ మహారాజ్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఓం హం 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 హనుమంత ఇలాంటివి షార్ట్స్లో చాలా వచ్చి వినుంటారు మీరు. ఆ గొంతుతో పాడతాడు, అద్భుతంగా ఉంటుంది. మీరు ట్రావెలింగ్లో ఉన్న రోజు ఒకసారి అది విన్నా చాలా మంచి ప్రశాంతత లభిస్తుంది. ఎన్నో అద్భుతమైనటువంటివి ఉన్నాయి, కానీ హనుమత్ బడబారణ స్తోత్రం అనేటువంటిది చాలా మంచి శక్తినిస్తుంది ఒకటి. రెండవది, ఆడవాళ్ళు నిత్యము కూడా దుర్గా కవచం చదవండి. మీరు ఒకవేళ డేట్లో ఉన్నప్పటికీ మనసులో ఆ యొక్క దుర్గా కవచం పఠనం ఒకసారి చేయండి, చాలా మంచి సత్ఫలితం ఉంటుంది. బయటికి చదవద్దు డేట్లో ఉన్నప్పుడు, మనసులో స్మరించవచ్చు, ఎటువంటి సందేహం లేదు, దోషం లేదు. నిత్యము కూడా ఒకసారి దుర్గా కవచం పొద్దున మధ్యాహ్నం సాయంత్రం చదివితే చాలా మంచిది. డబ్బు పరంగా చాలామంది అడుగుతున్నారండి, మాకు డబ్బు అండి, డబ్బు అండి, డబ్బు కావాలండి, డబ్బు కావాలండి. రెండే విషయాలు, మీరు ఐశ్వర్యవంతులు కావాలా, ధనవంతులు కావాలా? ఐశ్వర్యవంతులు అంటే సంపాదించిన సంపాదన ఇంటి దాకా రావడం, అప్పులు కాకపోవడం, కడుపు నిండా తినడం, కంటి నిండా నిద్రపోవడం, వీలైతే ఒకటికి ఇచ్చే స్టేజ్లో ఉండడం. దీన్ని ఐశ్వర్యవంతుడి లక్షణం అంటారు. పిల్లా పాపలకు లోటు లేకుండా మంచిగా ఇంటికి రాగానే పిల్లలు మంచిగా ఆనందంగా సంతోషంగా ఉండడం, ఏ రోగాలు లేకుండా ఉండడం. మరి ధనవంతులంటే రోగాలు ఉంటాయి, రొష్టులు ఉంటాయి, భార్యాభర్తలు కలిసి ఉండరు, డబ్బు మాత్రం మెండుగా ఉంటుంది, కడుపు నిండా తినలేడు, కంటి నిండా నిద్రపోలేడు, డబ్బు ఏమవుతుందో, ఎవడు కొట్టేస్తాడో, ఏమవుతుందో అని ఆలోచనలతోనే చచ్చిపోతాడు. మనం ఐశ్వర్యవంతులం అవుదాం, ధనవంతులం కాదు. ఐశ్వర్యవంతులు అవ్వాలంటే ఏం చేయాలండి అంటే నిత్యము కూడా మహాలక్ష్మి అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళి అని ఉంటుంది. ఈ అష్టోత్తర శతనామావళి ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం పారాయణలాగా పారణ చేయండి. అంటే ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం మహామాయినే నమః, ఓం కైవల్యప్రదాయినే నమః, ఇలా ఉంటుంది మంత్రం. ఈ మంత్రము అలా నిత్యము కూడా చేయండి నూట ఎనిమిది సార్లు. మీకు డబ్బు, ఐశ్వర్యము, అష్టలక్ష్ములు వస్తారు.
కాబట్టి విశేషంగా ఇవన్నీ చేయడం మంచిది. చాలామంది వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు ప్రత్యేకంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారందరి గురించి ఇప్పుడు మేము ఒక నలభై వేలండి, యాభై వేలండి పూజ చేయించుకోండి అంటే చాలా కష్టంగా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీళ్ళందరి కోసం కూడా ప్రత్యేకంగా ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు అమ్మాయిలు, వివాహం కాని అమ్మాయిలకైతేనేమో వరపాశుపతము అనేటువంటి హోమము, అభిషేకము, అబ్బాయిలకైతేనేమో కన్యాపాశుపతము, కన్యా హోమము అనేటువంటి అభిషేకము, హోమము నిర్వహించబడుతుంది. ఇది సామూహికమే, కానీ ఎవరికి వాళ్ళకే శివలింగం ఉంటుంది, ఎవరికి వాళ్ళకే హోమం కూడా ప్లాన్ చేస్తాం. లేదంటే తొమ్మిది మంది ఉన్నారంటే ఒకే హోమగుండంలో ఒక దిక్కుకు ముగ్గురిని చొప్పున కూర్చోబెట్టి తొమ్మిది మందితో హోమం కూడా చేయిస్తారు. ప్రత్యేకంగా ఇలా చేయడం వలన ఖచ్చితంగా వివాహం కాని వాళ్ళకు వివాహం అవుతుంది. సంతానం కాని వాళ్ళకు కూడా సంతాన పాశుపతం అని ఉంటుంది. సంతాన పాశుపతం శివుడికి అభిషేకం, తర్వాతకి హోమం కూడా ఉంటుంది. ఈ పూజాది క్రతువులకు, అర్చకులకు, పూజా సామాగ్రులకు అంతా కలిపి పదిహేను వేల రూపాయలు మాత్రమే. ఇవి అర్చకుల యొక్క, అంటే ఇద్దరు అర్చకులకి, సామాగ్రికి అంతా కూడా ఇందులోనే తీసుకోవడం జరుగుతుంది, వేరే తీసుకోం. ఈ నెల అయితే అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖు ఉంటుంది. ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి మీరు ఈ యొక్క పూజలో పాల్గొనవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.